శ్రీ మాత్రే నమః. జై సంతోషి మాత. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి అనేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పంచాంగం, శుభదినాలు, మరి ఏ రాశి వారికి ఎలా ఉన్నాయో, శుభముహూర్తాలు, మంచి మాట, మరి ఇతర విషయాల గురించి తెలుసుకుందాము. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజు మంచి మాట: నిన్ను నువ్వే కించపరుచుకుంటూ ఎదుటివారు నిన్ను గౌరవించాలి అని ఆశించడం దురాశ. ఈరోజు పంచాంగం 16 అక్టోబర్ 2025 గురువారం. శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు, ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6:13, సూర్యాస్తమయం సాయంత్రం 5:50. తిథి దశమి ఉదయం 10:38 వరకు, తర్వాత ఏకాదశి. సంస్కృత వారం, బృహస్పతి వాసరః. నక్షత్రం ఆశ్లేష మధ్యాహ్నం 12:41 వరకు, తర్వాత మఖ. యోగం శుభ రాత్రి 2:04 నిమిషాల వరకు. కారణం విష్టి ఉదయం 10:38 వరకు, భవ రాత్రి 10:53. వర్జం రాత్రి 1:20 నుండి తెల్లవారితే 3:01 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:05 నుండి ఉదయం 10:51 వరకు, మధ్యాహ్నం 2:44 నుండి మధ్యాహ్నం 3:30 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:28 నుండి మధ్యాహ్నం 2:55 వరకు. యమగండం ఉదయం 6:13 నుండి ఉదయం 7:40 వరకు. గుళిక కాలం ఉదయం 9:07 నుండి ఉదయం 10:34 వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారితే 4:37 నుండి తెల్లవారితే 5:25 వరకు. అమృత గడియలు ఉదయం 11:03 నుండి మధ్యాహ్నం 12:41 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:38 నుండి మధ్యాహ్నం 12:24 వరకు. సూర్యుడు వచ్చి కన్యారాశిలో, చంద్రుడు వచ్చి అక్టోబర్ 16 మధ్యాహ్నం 12:42 వరకు కర్కాటక రాశిలో ఉంటాడు. తర్వాత సింహరాశిలోకి ప్రవేశిస్తాడు.
చంద్రబలం: మేషం, వృషభం, కర్కాటకం, సింహం, తుల, వృశ్చికం, మకరం, కుంభం ఈ రాశుల వారికి చంద్రబలం అనుకూలంగా ఉంటుంది. మిథునం, కన్యా, ధనుసు, మీనం ఈ రాశుల వారికి చంద్రబలం అనుకూలంగా ఉండకపోవచ్చు. తారాబలం: అశ్విని, మృగశిర, పునర్వాసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, శ్రావణం, ధనిష్ట, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి జన్మ నక్షత్రాలుగా వారికి తారాబలం అనుకూలంగా ఉంటుంది. భరణి, కృతిక, రోహిణి, ఆరుద్ర, ఆశ్లేష, మఖ, పుబ్బ, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రావణం, శతభిష, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి జన్మ నక్షత్రాలుగా వారికి తారాబలం అనుకూలంగా ఉండకపోవచ్చు. ఈరోజు మంచిదేనా? ఈరోజు అండి వివాహాలు చేయడము, పెళ్లి కొడుకుని చేయడము, పెళ్ళికి సంబంధించిన వస్తువులు కొనడము, బంగారము, ఎంగేజ్మెంట్, మాట ముచ్చట, అద్దె ఇంట్లో దిగడము, కొత్త వాహనాలు కొనడము, రిజిస్ట్రేషన్స్, మరి ఎగ్జామ్స్కి అప్లై చేయడము, బోర్ వేయడము, ప్లాట్స్ కొనడము అన్నిటికీ మంచిదండి ఇవాళ. కాకపోతే ఏంటంటే ఇవాళ గృహప్రవేశాలకి ముహూర్తాలు లేవు. మిగతా వాటికి అన్నిటికీ బాగుంది ఇవాళ. ఈరోజు ప్రత్యేకత: ఈరోజు వరల్డ్ ఫుడ్ డే, అంటే ప్రపంచ ఆహార దినోత్సవం అండి. ఆహారాన్ని వృధా చేయకుండా ఎవరికైనా ఒకరికి ఆకలితో ఉంటే తినిపించే ప్రయత్నం చేయండి. అలాగే గురువారం కావడంతో సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు ఉంటాయి. అలాగే నటి హేమమాలిని గారి పుట్టినరోజు అండి. వారికి మన ఛానల్ తరఫు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిన్నటి ప్రశ్న: భారతదేశంలో ప్రసిద్ధి చెందిన బ్రహ్మోత్సవాలు ఏ ఆలయంలో జరుగుతాయి? ఆన్సర్ వచ్చేసి తిరుమల. ఈరోజు ప్రశ్న: రామాయణంలో శంభుకవాద కథ ఏ ఖండంలో ఉంటుంది? మరొకసారి అండి, రామాయణంలో శంభుకవాద కథ ఏ ఖండంలో ఉంటుంది? ఆన్సర్ తెలిసిన వారికి కమెంట్ సెక్షన్లో చెప్పండి. రేపటి వీడియోలో ఆన్సర్ ఏంటిదో చెప్తాను.
ఈరోజు ఏ రాశి వారికి ఎలా ఉందో చూద్దామా? ముందుగా మేషరాశి. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి. వృషభం, డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మిథునం, కొత్త పరిచయాలు లాభాన్ని తెస్తాయి. కర్కాటకం, కుటుంబంతో ఆనందమైన సమయం. సింహం, పనిలో గుర్తింపు దక్కే అవకాశం. కన్య, ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. తుల, అదృష్టం మీ వెంట ఉంటుంది. వృశ్చికం, నిర్ణయాలను ఆలస్యం చేయకండి. ధనసు, ప్రయాణ యోగం కనిపిస్తుంది. మకరం, కృషికి తగిన ఫలం లభిస్తుంది. కుంభం, స్నేహితుల సహాయం దొరుకుతుంది. మీనం, ఆధ్యాత్మికంగా శాంతి కలిగే రోజు. అలాగే ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు మరి ఇతర శుభకార్యాలు జరుపుకుంటున్న వారందరికీ మన ఛానల్ తరఫు నుంచి బెస్ట్ విషెస్ని అందిస్తున్నాను. అదండి ఇవాళటి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ రాశి ఏదో కమెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి పంచాంగం, రాశి ఫలాలు మరి ఇతర విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్తే.